వేరే వాళ్ళకి సెట్ కాదు అండ్ వేరే వాళ్ళు తీసుకుంటారని కూడా నేను అను ఫస్ట్ హాఫ్లో ఉంట అది కంటిన్యూ అవుతున్నాయి కదా సెకండ్ హాఫ్ మనం కనెక్ట్ అయ్యేది.
ఆ.
So I think overall it's a very nice movie.
um.
అంటే నేను ఆ బ్యాచ్ని కలవలేదు ఇంకా, నాకు తెలియదు బాలే బ్యాచ్. అంటే మూవీ సబ్జెక్టివ్ కదా, ఇప్పుడు నాకు నచ్చిన మూవీ మీకు నచ్చకపోవచ్చు, మీకు నచ్చింది నాకు నచ్చకపోవచ్చు.
ఆ. అవు.
ఉంది.
Laila నచ్చిందా, సోను మోడల్ నచ్చాడా?
నేను కొంచెం లైలాకి biased.
ఆ.
But more over family audience చూడడానికి అంత
అందరు చూడొచ్చండి, ఇది క్లీన్ మూవీ, ఫ్యామిలీ ఆడియన్స్ అట్లా ఏం లేదు, ఎవ్రీథింగ్ is very nice, అందరు చూడొచ్చు.
ఏంటి లైలాని లవ్ చేస్తారా అబ్బాయిలు? లైలాని అబ్బాయిలు love చేస్తారా?
I think everyone will fall in love with Laila.
ఆ.
ఆ.
ఎవరికి నచ్చారు అని కాదు,
అంటే మీరు జెలస్ గా ఫీల్
ఆ.
అందరికి నచ్చుతారు.
అయ్యారా లై- లైలాని చూసి?
అంటే తెలుగు హీరోయిన్స్ అందరికంటే లైలానే బాగుంది అంటున్నారు, నిజమేనా?
లేదు, జెల్లస్ ఎందుకు ఫీల్ అవుతామండి, అంటే it's very nice. ఒకళ్ళు ఒక ఉమెన్ గెటప్ వేసుకొని ఇంతగానో యాక్ట్ చేసిండ్రు అంటే I think we have to appreciate that moment.
But is there any message for the women particularly?
ఒక ఎంటర్టైన్మెంట్ ఫ్యాక్టర్ లాగా చూ చూడండి మూవీని అని చెప్తా నేనైతే. Yeah, because
ఆ.
so overall గా మూవీ హిట్ అనుకుంటున్నారమ్మా?
it's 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 a good hit. Yeah, very nice.
ఆ, కోయి కోయి కోడింగ్ కోయి సాంగ్స్ కానీ అవన్నీ ఎలా ఉన్నాయి? ఆ.
I was just tapping, అంటే ఆ సాంగ్కి ఆ బీట్స్కి I was just going on tap.
ఏంటి గొర్రెలు వస్తాయా సినిమాకి? గొర్రెలు గొర్రెలు అయ్యా అన్నారు పృథ్వీరాజ్ గారు, గొర్రెలు ఉన్నారు అన్నారు కదా, పదకొండు గొర్రెలు అయ్యా వస్తాయా లేదా?
గొర్రెలా అవి లేదండి,
వద్దా?
ఆ.
I don't know. Point nine ఇస్తాను నేనైతే. అంటే నాకు నచ్చింది మూవీ, నేనైతే ఎంటర్టైన్ అయినా full on, like two hours twenty minutes was like full on entertainer.
ఆ. First half బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
First half second half అని I think మొత్తం మూవీని ఓవరాల్ చూడాలి, ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అని ఎప్పుడు చూడొద్దు.
ఆ. ఆ.
Because first హాఫ్లో ఉంట అది కంటిన్యూ అవుతున్నాయి కదా సెకండ్ హాఫ్ మనం కనెక్ట్ అయ్యేది. So I think overall it's a very nice movie.
um. So movie overall గా హిట్ అనుకుంటున్నారు ఒక మాటలో చెప్పాలంటే?
హిట్టే అండి.
హిట్టేనా?
మీరు టెన్ టైమ్స్ అడిగినా కూడా నేను టెన్ టైమ్స్ అదే చెప్తా, నేను హిట్ అనే చెప్తా.
సో బాగాలేదు అంటున్నారు కదా, చాలా మంది బాగాలేదు అంటున్నారు కదా.
అంటే నేను ఆ బ్యాచ్ని కలవలేదు ఇంకా, నాకు తెలియదు బాలే బ్యాచ్. అంటే మూవీ సబ్జెక్టివ్ కదా, ఇప్పుడు నాకు నచ్చిన మూవీ మీకు నచ్చకపోవచ్చు, మీకు నచ్చింది నాకు నచ్చకపోవచ్చు.
ఆ. అవు. ఓకే.
సో నాకు నచ్చింది మూవీ.
చాలా మంది లేడీ లేడీ ఓరియంటెడ్ యాక్టర్స్ చేశారు లేడీ కింద. ఈయన ఫిట్ అయ్యారా అందులోని బాగా? అంటే లేడీ కింద ఆ, విశ్వక్ ఆ,
విశ్వాక మంచిగా చేసిండు. అంటే ఇప్పుడు ఉన్న హీరోస్లో I don't think ఈ రెస్పాన్సిబిలిటీ వేరే వాళ్ళు వేరే వాళ్ళకి సెట్ కాదు అండ్ వేరే వాళ్ళు తీసుకుంటారని కూడా నేను అనుకోను.
ఆ. కొంచెం వల్గారిటీ కూడా ఉందని అంటున్నారు, అది అన్న ఉందా అంటే వల్గారిటీ వల్గారిటీలో లేదా?
అసలు వల్గారిటీయే లేదండి మూవీలో. Yeah, I think it's all it's all మన లెన్స్ అంతే.
ఆ,
మన లెన్స్కి మనం మంచిగా ఉంది అనిపిస్తే మంచిగానే అనిపిస్తుంది, లేదు అంటే అట్లనే అనిపిస్తుంది.
ఆ. అంటే ఈ దెబ్బతో అబ్బాయిలు ఫాలోవర్స్ అవుతారా?
మేడం, లైలాని చూస్తే మీకు ఈర్ష్య కలిగిందా?
ఈర్ష ఎందుకు కలుగుతుంది అంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది, లైక్ బ్యూటిఫుల్ ఉమెన్ అరౌండ్ లాంటి ఫీలింగ్ వచ్చింది.
అంటే మీకన్నా అందంగా ఉందని
ఇంకా మంచి డ్రెస్అప్ అవ్వాలనిపించింది, ఇంకా నేను మంచి డ్రెస్అప్ అయి ఉండాల్సింది. అందరూ ఎవరంతా వాళ్ళు బాగున్నారు.
అంటే అందంగా ఎవరున్నారు? Laila అందంగా ఉందా, హీరోయిన్ అందంగా ఉందా?
హీరోయిన్ బాగుందా Laila?
I think I'm biased towards Laila.
అంటే బయటకు వచ్చాక ఏమంటారు అంటే అమ్మాయిలు ఈ లైలాని చూశాక చాలా మంది ఈర్ష్య ఫీల్ అవుతారు అనేసి అంటున్నారు కదా
ఓకే
అంటే డెఫినెట్గా ఆయన క్యారీ చేసిన విధానం and all Vishwak it's too good.
దాంట్లో.
Okay.
అందరు కట్టుకొని అదంతా చేయడం పాసిబుల్?
పాసిబుల్ కాదు.
ఆ వాక్ కానీ ఆ స్టైల్ కానీ హెయిర్ సెట్ చేసుకునేది కానీ it's it's not easy. So we have to appreciate him for whatever he has done on the screen.
సినిమాకి ముందులో బాయ్కాట్ Laila చేశారు
ఎందుకండి కాంట్రవర్సీ క్వశ్చన్స్? ఇక్కడ మంచిగా సినిమాని హిట్ చేయగా.
సో ఓవరాల్ గా
ఏం లేదు సినిమాలో. కథ ఇవన్నీ మాట్లాడుకోకుండా ఓన్లీ విశ్వక్ గారి షో చూడాలి అనుకుంటే laila సినిమాకి రండి. Only one man show, first half అంతా కూడా Sonu, one women show second half అంతా laila. అంతకు మించి స్టోరీ కానీ మ్యూజిక్ కానీ ఏది ఎంగేజ్ చేసినట్టయితే లేదు.
అంటే laila లవ్ చేయాలనిపించిందా?
అంటే వైసీపీ వాళ్ళు బ్యాన్ చేయని అవసరం లేదంటారు ఈ మూవీని?
అన్న వయసు ఒక సినిమా బాగుంటే ఏ పార్టీ కానీ ఏది కానీ ఏది చేయలేదన్న. అది పేరుకి మాత్రం చెప్పుకోవడానికే ఈ పార్టీ ఇలా చేస్తుంది, ఈ మనిషి ఇలా చేస్తాడు అని. సినిమాలో దమ్ముంటే ఏ పార్టీ కాదు కదా, ఎవడు ఎంత ట్రై చేసినా సినిమాలు ఆపడు, జనాలు రావడాన్ని ఆపలేం. సినిమా బాగాలేదు కాబట్టి, టఫ్ లేదు కాబట్టి ఇంకా మనం ఏం చేయలేం, మన చేతుల్లో ఏం లేదు.
అంటే
laila ఎక్కడ కూడా ఎంగేజింగ్ లేదా మూవీ మొత్తం?
లేదన్న కంప్లీట్గా నాకైతే సినిమా నా వరకు అంటే జనాలు మిగతా వాళ్ళ ఒపీనియన్ నేను చెప్పను, అది అందరూ రుద్దేయాలి అనేది నా ఒపీనియన్ కాదు.
ఎక్కడ ప్రాబ్లము?
స్టోరీ అన్న, స్టోరీ నరేషన్ అంటే రొటీన్ స్టోరీ, వల్గర్ కామెడీ ఉంది, కొంచెం రెగ్యులర్ కామెడీ లాగానే ఉంది, కొత్త కంటెంట్ ఏం లేదు. విశ్వక్ గారు మటుకు ఆయన పెర్ఫార్మెన్స్ అదరగొట్టేశారు. హీరోయిన్ కూడా గ్లామర్ వరకే ఉన్నట్టు ఉంది తప్ప హీరోయిన్ క్యారెక్టరైజేషన్ ఎక్కువ ఏం లేదు. సో ఎన్ని నెగిటివ్స్ ఉన్నప్పుడు సినిమా పాజిటివ్ ఎలా చెప్తాం?
రేటింగ్ ఎంత ఇస్తారని?
అంటే వల్గర్ అంటే ఏముంది?
వల్గర్ అంటే కామెడీ కొంచెం ఓవర్ the border comedy లాగా అనిపించింది తప్ప రెగ్యులర్ హెల్తీ కామెడీగా అనిపించలేదు.
అంటే laila ని ఏమన్నా లవ్ చేయాలనిపించిందా మీకు?
రేటింగ్ ఇస్తారు?
laila ని లవ్ చేయాలనిపించింది అన్న, అదే చెప్తున్నా కదా. ఫస్ట్ హాఫ్ అంతా కూడా one man show, second half అంతా వన్ ఉమెన్ షో, కంప్లీట్లీ ఇది vishwak sen షో అంతే. విశ్వక్ గారి కోసం వెళ్తే సినిమాకి వెళ్ళండి, విశ్వక్ గారిని ఎంజాయ్ చేస్తారు, ఆయన ఫైట్స్ ఎంజాయ్ చేస్తారు, మదర్ సెంటిమెంట్ ఉంది అది ఎంజాయ్ చేస్తారు, ఆయన లేడీ గెటప్ ఎంజాయ్ చేస్తారు, బట్ సినిమాని ఎంజాయ్ చేయరు.
అంటే మాస్క్
రేటింగ్ ఎంత ఇస్తారన్నా?
లేదన్న బాయ్కాట్ చేసేంత ఏం లేదు.
వల్గారిటీ మాస్ నచ్చుతుందా అన్న? ఆ, అంటే బూతులు అయ్యి అన్న మాస్ నచ్చుతాయా వల్గారిటీ అంటే?
అలా అని కాదు, మాస్కి నచ్చుతుందా క్లాస్కి నచ్చుతుందా అని కాదు, ఫ్యామిలీతో రాలేరు కదన్న సినిమాకి, ఇంకా అది అక్కడ డ్రాప్ అయినట్టే.
ఆ, అంటే యూత్ అన్న ఎంటర్
ఎంత యూత్ వచ్చినా ఒకటే ఒకసారి చూస్తారు.
సో సెకండ్
రిపీట్ ఆడియన్స్ మనకి ఎప్పుడైతే రిపీట్ ఆడియన్స్ సినిమాకి ఉంటాడో ఆటోమేటిక్గా సినిమా వెళ్ళిపోతుంది. ఆ రిపీట్ ఆడియన్స్ వచ్చేలాగా సినిమా తీయండి, ఒక్కసారి చూసి ఆగిపోయేలా కాదు. మీరు ఈ జనరేషన్ తీస్తున్నారు, రిపీట్ ఆడియన్స్ కావాలి ఈ రోజున సినిమాకి.
అంటే పృథ్వీ హైప్ ఇచ్చాడంటారా సినిమాకి? ఏ, అంతే అంతేనా?
ఆ డైలాగ్ మరి ఉందో లేదో తెలీదు, ఆయన అయితే మేకల మందలో దోశారు. నూట యాభై పదకొండు అయిన డైలాగ్ ఉందో లేదా అనేది క్లైమాక్స్లో ఏం రివీల్ చేయాల. మరి పదకొండు అయిపోయి అంటే నూట యాభై మేకలు ఉన్న మందలోకి దోశారు ఆయన పాపం.
ఆడియన్స్ కూడా పదకొండు అయిపోయారా ఏంటి?
అది నేను చెప్పలేనన్న, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఒపీనియన్ వాళ్ళది. నేను ఎవరి ఒపీనియన్ కానీ రెస్పెక్ట్ ఇస్తాను, ఎవరి ఒపీనియన్ నా ఒపీనియన్ ఇది.
ఉమ్.
నా ఒపీనియన్ ఎవరు రెస్పెక్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా అది వాళ్ళ కర్మ అంతే, నేనేం చేయలేను.
ఆ, అంటే అంటే నూట యాభై వస్తే హిట్ అయినట్టు, పదకొండు మంది వస్తే ఫ్లాప్ అయినట్టే కదా సినిమా అంటే.
నా వరకు నాకు పదకొండు మందే, మరి మిగతా చూసేవాళ్ళు ఇప్పుడు కొంతమంది చెప్తున్నారు కదా బాగుందని, ఏమో వాళ్ళకి నచ్చి ఉండొచ్చు, బట్ నాకైతే నచ్చలేదు.
పద ఓవరాల్గా రేటింగ్ ఎంత ఇస్తారు?
నాకైతే రేటింగ్ ఫైవ్కి వన్ పాయింట్ ఫైవ్.
ఓకే.
చెప్పే వాళ్ళ రివ్యూ చేస్తా అంటే చెప్తాను, లేకుంటే మీ అన్ని కెమెరాలు వేస్ట్. మీరు ఒక వ్యక్తి జెన్యున్ చెప్పి రివ్యూ చేస్తారా? ఎన్ని ఛానల్ అయినా big T V, A B N Andhra Jyothi, Cube T V, అన్ని ఛానల్ ఉన్నాయి కదా, అన్ని ఛానల్ మీరు రివ్యూ చేస్తారా? జెన్యున్ చెప్పి రివ్యూ అన్నా సూపర్ అన్న అంటే రివ్యూ చేస్తారు. కానీ నేను ఒక జెన్యున్ చెప్తా, నేను ఒక సినిమా ఫ్యాన్ చెప్తానా, నేను ప్రతి వీక్ థియేటర్ ఐమాక్స్ సినిమాకి వస్తాను, ఈ వీక్ మాత్రం డిసప్పాయింట్ అన్న. ఒకటే బాయ్కట్ చేస్తాను కా బ్రో, సినిమాకి చేయాల్సిన అవసరం లేదు బ్రో. ఎందుకంటే నేను ఒకటి చెప్తా, విశ్వక్సేన నీ హార్డ్ వర్క్కి అండ్ నీ గెటప్కి హ్యాట్స్ ఆఫ్, నువ్వు చాలా హార్డ్ వర్క్ చేసినావు. కానీ ఒక సినిమా బాయ్గా నేను డిసప్పాయింట్ అయినా మేడం. ఎందుకంటే నేను ప్రతి వీక్ సినిమా సంక్రాంతికి వస్తున్న మూడు సార్లు వచ్చిన, తండేల్ సినిమా నాలుగు సార్లు వచ్చిన ఇప్పటికి. ఎందుకంటే స్టోరీ నచ్చింది, ఎమోషన్ ఉంది. అదే స్టోరీ మొన్న విశ్వక్సేన ఒక మాట అన్నాడు, బ్రో నేను చాలా హార్డ్ వర్క్ చేసిన, ప్లీజ్ నా సినిమాని బాయ్కట్ చేయకండి, చూడండి చూడండి అంత హార్డ్ వర్క్ చెప్పినా అన్న. ఏమైందన్న, నేను నిన్ను నమ్మి రెండు వందల యాభై టికెట్ వచ్చినా, పొద్దునే వచ్చి లేచి సినిమాకి వచ్చిన డిసప్పాయింట్ అన్న.
ఎందుకు అంతలా మైనస్ పాయింట్స్ ఏమున్నాయి?
అంటే ఇప్పుడు ఏది పడితే సినిమా తీసి చూడరు కదా, స్టోరీ అయినా ఉండాలి, ఎండ్ అయినా ఉండాలి. దీనికి ఏంటంటే ఏదో తీసిందిరా ఏదో సినిమా అంటే కాదు కదా, అది నాకు డిసప్పాయింట్. ఎందుకంటే నేను ఏదో ఎన్నో ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వచ్చినా రాలే. అంటే ఒక మనం జన చిన్న నుంచి పెద్దలు అందరూ వస్తారు కదా, అందరూ వస్తే ఏదో నవ్వుకొని ఎంజాయ్ చేసిపోవాలి. సినిమా అంటే ఒక ఎంటర్టైన్మెంట్. ఆ ఎంటర్టైన్మెంట్ ఫుల్ కా డబుల్ మీనింగ్ కామెడీ ఎందుకు చెప్పు, అది పనికిరాని కామెడీ ఏదో అంటే బోరింగ్ అనిపిస్తుంది నాకు.
ఫుల్ కామెడీ ఉందంటున్నారు.
ప్రామిస్ చెప్తున్నా, నేను ఫస్ట్ హాఫ్ అయిపోయి ఇంతేనా, సెకండ్ హాఫ్ అంతేనా అంటే సాంగ్ పెట్టి ఏదో అంటే ఒక స్టోరీ పెట్టి సాంగ్, స్టోరీ పెట్టి సాంగ్, అది అంటే ఒక స్టోరీ అంటూ ఉండాలి, ఒక ఎంటర్టైన్మెంట్ చూడాలా.
ఫ్యామిలీ
జనాలను మాత్రం మోసం చేయకండి. ప్రొడ్యూసర్లు అందరికీ చెప్తున్నా, విశ్వక్సేన నీ ఫలక్నుమా దాస్ చూసిన ఓరి దేవుడా సినిమా సూపర్ హిట్ సినిమాలు, అలాంటి మంచి సినిమా తీసినావు, ఇలాంటి స్టోరీ ఎందుకో మిస్ అయింది. నేను ఫ్లాప్ అంటే సినిమా ఫ్లాప్ కాదు, ప్రామిస్ చెప్తాను, నేను ఫ్లాప్ అంటే ఫ్లాప్ కాదు. ఎందుకంటే నేను జెన్యున్ చెప్తున్నా, మీరు నమ్మితే నమ్మలే. నేను ఇప్పుడు ఫ్లాప్ అని అనుకో చూడడం మానారు కదా, చూసిన కదా మీరే బాధపడతారు. ఎందుకంటే పది మంది సినిమాని రివ్యూ చేస్తారు, మీ ఛానల్లో పది మంది చూస్తారు, పది మందికి మీరు మోసం చేయలేరు కదా అది. ఎందుకంటే సినిమా తీయండి ప్రొడ్యూసర్ గారు, మనం వేల కోట్లు అండి, కానీ ఒక మంచి కంటెంట్ ఉండాలి, ఒక మంచి సినిమా తీయండి, అది ఒక మంచి కంటెంట్ ఉండాలి, మంచి సినిమా తీయండి, మేము చూస్తాం. రెండు వందలు కాదు మూడు వందలు టికెట్ పెట్టినా చూస్తాం. కానీ ఫ్యామిలీ ఆడియన్స్ సినిమా అది అంటే స్టోరీ ఉండాలి మేడం.
ఫ్యామిలీ ఆడియన్స్ కి నచ్చుతుందా?
ఫ్యామిలీ ఆడియన్స్ సినిమా చూసే సినిమా కాదు. ఎందుకంటే అమ్మాయిలు ఫీల్ అంటే ఏం ఫీల్ అని అంది, మీ అమ్మాయిల గురించి ఏం లేదు, ఒకటే చెప్తా, బాయ్కట్ చేయాల్సిన అవసరం లేదని అంతే.
అమ్మాయిలు కొంచెం ఫీల్ అయ్యేలాగా.
Thank you.
Overall rating ఎంత అండి?
రేటింగ్ చెప్పే సినిమానే మేడం, మీరు ఏంది చెప్పేది నేను చెప్తా కానీ.
ఓకే.